Good evening. Welcome to C S B I A S Academy Current Affairs Bulletin. ఈరోజు ఇంపార్టెంట్ న్యూస్ చూద్దాం. మన మాజీ రాష్ట్రపతి ప్రణబ్ ముఖర్జీ గారు మరణించారు. ఆయన భారతదేశ ప్రగతి పదంలో చెరగని ముద్ర వేసి వెళ్ళిపోయారని, ప్రతి అభివృద్ధిలో ఆయన పాత్ర ఎన్నదగిందని మోడీ గారు పేర్కొన్నారు. ఆయన దార్శనికుడు, రాజనీతి తత్వవేత్త. భారతదేశంలో ఆయన అనేక మంత్రిత్వ శాఖల్లో కీలక పాత్ర పోషించారు. చాలా శాఖల్లో మంత్రిగా చేశారు. ముఖ్యంగా ఫినాన్స్ మినిస్ట్రీ, ఆయన ఫినాన్స్ మినిస్టర్గా చేశారు, రక్షణ మంత్రిగా చేశారు, విదేశీ వ్యవహారాల మంత్రిగా చేశారు. అండ్ కాంగ్రెస్ ప్రభుత్వం వెళ్ళిపోయిన తర్వాత, యూపీఏ టూ వెళ్ళిపోయిన తర్వాత, ఎన్డీఏ వచ్చిన తర్వాత ఆయన భారతరత్న అవార్డు వచ్చింది ఆయనకి. లాస్ట్ ఇయర్ ఆగస్ట్ నెలలో ఆయన భారతరత్న అవార్డు అందుకున్నారు. ఆయనకి అన్ని రాజకీయ పార్టీలో మిత్రులు ఉన్నారు. భారతదేశానికి పదమూడవ రాష్ట్రపతి అయ్యారు. రెండు వేల పదిహేడు జూలై వరకు రాష్ట్రపతిగా కొనసాగారు. ఆయన చాలా పదునైన మేధో సంపత్తి కలిగిన వారు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఇందిరాగాంధీ టైంలో రాజకీయాల్లోకి వచ్చారు. అన్ని సందర్భాల్లో అవుతూనే ఉన్నారు. తర్వాత రాజీవ్ గాంధీ ప్రధాని అయిన తర్వాత కొంతకాలం ఆయన కాంగ్రెస్ పార్టీకి దూరంగా ఉన్నప్పటికీ తర్వాత మళ్ళా కాంగ్రెస్లోకి వచ్చేసారు. అండ్ ఆయనకి మన ప్రైమ్ మినిస్టర్ అవ్వటం అంటే ఆయనకు తీరని కోరిక అంట. కానీ ఇండియాకి ప్రెసిడెంట్ అయ్యారు. భారతరత్న అవార్డు సంపాదించుకున్నారు. ఇలాంటి వ్యక్తి ఎనభై నాలుగేళ్ల వయసులో చనిపోయారు. ఈయన బెంగాల్ ప్రాంతం. ఈయనకి బంగ్లాదేశ్లో కూడా కుటుంబాల సంబంధాలు ఉన్నాయి. ప్రణబ్ ముఖర్జీ గారు ఒక మాట అన్నారు, నా జీవితం మొత్తం కష్టపడి ఎంతో దూరం ప్రయాణం చేశాను. పల్లెటూళ్ళలో గుడిసెలో మిణుకు మిణుకు అనే దీపాల దగ్గర నుంచి ఢిల్లీలో రాష్ట్రపతి భవన్లో షాండ్లియర్స్ వరకు అన్నీ నేను చూడగలిగాను. అది హార్డ్ వర్క్ ద్వారానే వస్తుంది అని చెప్పి ఆయన ఒక స్పీచ్లో చెప్పడం నేను విన్నాను. సో ప్రణబ్ ముఖర్జీ గారి ఆత్మకి శాంతి చేకూరాలని కోరుకుందాం. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్, యుఎన్ ఐక్యరాజ్య సమితి వాళ్ళు వైకల్యం కలిగిన వాళ్ళకి అంటే దివ్యాంగులకు వాళ్ళకి అన్ని రకాలుగా సత్వర న్యాయం అందాలని కొన్ని గైడ్ లైన్స్ ప్రకటించారు. డిసెంబర్ మూడో తారీఖున ప్రతి సంవత్సరం అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవంగా మనం జరుపుకుంటాం. తర్వాత భారతదేశంలో వాళ్ళ హక్కుల కోసం నైన్టీన్ నైన్టీ ఫైవ్లో ఒక చట్టం వచ్చింది. రెండు వేల పదహారులో పంతొమ్మిది వందల తొంభై చట్టాన్ని తీసేసి కొత్త చట్టం తీసుకొచ్చాం. ఐక్యరాజ్య సమితి కూడా వాళ్ళ కోసం స్పెషల్ కన్వెన్షన్ చేసింది, యుఎన్ కన్వెన్షన్ ఆన్ డిజబిలిటీస్ అని. దాంతో పాటు మనకి లీగల్ అసిస్టెన్స్ కానీ, చట్టపరమైన అంశాలు, సత్వర న్యాయం, వాళ్ళకి యాక్సెసిబిలిటీ అంటే జస్టిస్కి వాళ్ళకి వచ్చే యాక్సెసిబిలిటీ, వీటన్నిటి కోసం యుఎన్ వాళ్ళు కొన్ని గైడ్ లైన్స్ ఇచ్చారు. టోటల్గా పది ప్రిన్సిపల్స్ ఉన్నాయన్నమాట. టోటల్గా పది ప్రిన్సిపల్స్ ఉన్నాయి. మనకి జిఎస్లో పేపర్ వన్లో సోషల్ ఇష్యూస్ అనే టాపిక్ ఉంది. జిఎస్ పేపర్ వన్లో మనకి సోషల్ ఇష్యూస్ అనే టాపిక్ ఉంది. ఆ టాపిక్లో మనకి చిల్డ్రన్ గురించి, ఓల్డ్ పీపుల్ అంటే వృద్ధుల గురించి, మహిళల గురించి, ఎల్జీబీటీస్ గురించి, దివ్యాంగుల గురించి ప్రశ్నలు వచ్చే అవకాశం ఉంది. కొంచెం దీని మీద ఒకసారి చూసి రాసి పెట్టుకోండి. తర్వాత నెక్స్ట్ ఇంపార్టెంట్ న్యూస్, ఇది ప్రిలిమ్స్లో క్వశ్చన్ కూడా రావచ్చు. ఈ సంవత్సరం ప్రతిసారి స్పేస్ ఎక్స్ న్యూస్లో ఉంది. మనందరికీ తెలుసు స్పేస్ ఎక్స్ అనే అనేది ప్రైవేట్ స్పేస్ సంస్థ అమెరికాలో ఉంటుంది. అయితే ఈ స్పేస్ ఎక్స్ వాళ్ళు కొత్త ప్రాజెక్ట్ ఇది, అంటే ప్రాజెక్ట్ పేరు పాతదే, ఇప్పుడు లాంచ్ అవబోతుంది అనమాట. దాని పేరు Starlink project. Starlink project. ఈ స్టార్ లింక్ ప్రాజెక్ట్ అంటే ఏంటి అనే ప్రశ్న కూడా మనకి ఇంపార్టెంట్ అనమాట. మనకి పాత రోజుల్లో ఇంటర్నెట్ కనెక్షన్ అనుకోండి, ఒక పదేళ్ల క్రితం ఏదైనా ఒక వైర్ పెట్టాలి, వైర్లెస్ కనెక్షన్స్ ఉండేవి కాదు. అంటే ఆప్టికల్ ఫైబర్ నెట్వర్క్ పెట్టి మన పీసీకి మన ల్యాప్టాప్కి ఒక వైర్ కనెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు వైర్లెస్ వచ్చినాయి, బ్లూటూత్ వచ్చినాయి, చాలా వచ్చినాయి. అయితే ఇంకా కొన్ని రిమోట్ ఏరియాస్లో ప్రపంచంలో వైర్ లేకుండా ఇంటర్నెట్ సౌకర్యం లేదు, ఆప్టికల్ ఫైబర్ లేకుండా ఇంటర్నెట్ సౌకర్యం లేదనమాట. కాబట్టి గూగుల్ వాళ్ళు ఒకప్పుడు ఒక ప్రాజెక్ట్ చేశారు. దాని పేరు ప్రాజెక్ట్ లూన్, ఎల్ఓఓఎన్ లూన్. అంటే బెలూన్స్ ద్వారా ఇంటర్నెట్ సిగ్నల్స్ ఇవ్వటం అనమాట. అది అంత సక్సెస్ కాలేదు. ఫేస్బుక్ వాళ్ళు కూడా ఒక ప్రాజెక్ట్ చేశారు, యాక్యూలా అని, ఏక్యూయుఐఎల్ఎల్ఏ అని. అయితే ఇప్పుడు స్పేస్ ఎక్స్ వాళ్ళు ఈ ప్రాజెక్ట్ చేస్తున్నారనమాట, స్టార్ లింక్ అనే ప్రాజెక్ట్. దీని ద్వారా వీళ్ళు ఏం చేస్తారంటే లో ఎర్త్ ఆర్బిట్లో లో ఎర్త్ ఆర్బిట్లో నలభై వేల చిన్న చిన్న శాటిలైట్స్ చేరుస్తారు. చిన్న చిన్న శాటిలైట్స్ అంటే అరౌండ్ ఫైవ్ హండ్రెడ్ కేజీస్ అనమాట, ఐదు వందల కిలోలు వేస్ లో ఎర్త్ ఆర్బిట్లో. ఈ శాటిలైట్స్ సిగ్నల్స్ ఇస్తూ ఉంటాయి భూమికి, ఇంటర్నెట్ సిగ్నల్స్ అనమాట. These satellites will beam back the light, beam back the signals to the earth. So భూమికి సిగ్నల్స్ ఇస్తూ ఉంటాయి అనమాట. తద్వారా ప్రపంచంలో ఈ ఎర్త్లో ఎక్కడ కావాలంటే అక్కడ ఇంటర్నెట్ సిగ్నల్స్ పొందొచ్చు అనమాట. ఇదే స్టార్ లింక్ ప్రాజెక్ట్. ఈ సంవత్సరం స్పేస్ ఎక్స్ ఎగ్జామ్ చాలా ఇంపార్టెంట్. మీరు చూసే ఉంటారు, మన ఆస్ట్రోనాట్స్ని తీసి తీసుకురావడం, స్పేస్కి పంపించి తీసుకురావడం SpaceX, SpaceX Falcon nine rocket, ఈ space X star link project, ఇవన్నీ చాలా ఇంపార్టెంట్ అనమాట. వీటన్నిటిని కలిపి చదువుకోండి, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత next important news, Kavkaz twenty twenty. Kavkaz twenty twenty, K A V K A Z, Kavkaz twenty twenty. యాక్చువల్గా భారతదేశం షాంఘై కోఆపరేషన్ ఆర్గనైజేషన్ దేశాలు, సెంట్రల్ ఏషియన్ దేశాలతో కలిసి జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్ ఒకటి చేయాలి చేయాల్సింది భారతదేశం. అయితే ఇండియా ఈ మిలిటరీ ఎక్సర్సైజ్ నుంచి నేను వెళ్ళను, సెప్టెంబర్లో వెళ్ళాలి, ఇప్పుడు నేను వెళ్ళను అని చెప్పి చెప్పేసింది. సెప్టెంబర్ పదిహేను నుంచి ఇరవై ఏడు వరకు మధ్య. ఎందుకు వెళ్ళనందంటే చైనా పాకిస్తాన్ వస్తుంది, నేను రాను. ముఖ్యంగా మీరు గమనించారు ఈ మధ్య ఇండియాకి చైనాకి మధ్య ఉన్న టెన్షన్స్. సో ఈ మిలిటరీ ఎక్సర్సైజ్కి ఇండియా వెళ్ళట్లేదు. ఈ మిలిటరీ ఎక్సర్సైజ్ యాక్చువల్గా రష్యాలో జరగాలి, సదరన్ రష్యాలో ఆస్ట్రాఖాన్ అనే ప్రాంతంలో, సదరన్ రష్యాలో ఆస్ట్రాఖాన్ అనే ప్రాంతంలో జరగాలన్నమాట. సో అయితే ఇండియా వెళ్ళట్లేదు, చాలా దేశాలు వెళ్తున్నాయి. ఎస్సీఓ నుంచి సెంట్రల్ ఏషియా రిపబ్లిక్ నుంచి చాలా దేశాలు వెళ్తున్నాయి అనమాట. కానీ ఇండియా మాత్రం దీనికి వెళ్ళట్లేదు. కౌకాస్ ట్వంటీ ట్వంటీకి ఇండియా విముఖత తెలిపింది, విముఖత తెలిపింది అనమాట. తర్వాత మీ అందరికి తెలుసు, Japanese prime minister Shinzo Abe ulcerative colitis అనే జబ్బు వల్ల తన ప్రధాని పోస్ట్కి రిజైన్ చేసేస్తున్నారు. ఆయన చాలా కాలం నుంచి జపాన్ పీఎంగా ఉన్నారు, పాపం ఇప్పుడు రిజైన్ చేసేస్తున్నారు. నేను రిజైన్ చేసినంత మాత్రాన జపాన్ అమెరికా సంబంధాలు ఏమాత్రం దెబ్బతినవు, మనం ముందుకెళ్తూనే ఉంటామని చెప్పి ఆయన పేర్కొన్నారనమాట. సో ఇది ఒక ఇంపార్టెంట్ స్టేట్మెంట్. జపాన్ అమెరికా సంబంధాల గురించి ఆయన ఒక మంచి స్టేట్మెంట్ కూడా ఇలా ఇచ్చారనమాట. తర్వాత న్యూస్, నిన్న మోడీ గారు మన్ కీ బాత్లో మాట్లాడారు. మోడీ గారు మన్ కీ బాత్లో మాట్లాడుతూ అనేక అంశాలు చెప్పారనమాట. భారతదేశంలో బొమ్మలు, టాయ్స్ తయారీ ఇండస్ట్రీ చాలా స్కోప్ ఉంది, కానీ మనం కేవలం ఏడు లక్షల కోట్లు రూపాయలు మాత్రమే గ్లోబల్ బొమ్మల ఇండస్ట్రీలో, అంటే ప్రపంచవ్యాప్తంగా బొమ్మల తయారీ పరిశ్రమలో భారతదేశం పాత్ర చాలా తక్కువ ఉంది. ఇండియాకి చాలా పాత్ర ఉంది. ఇక్కడ మన దేశంలో ఇన్ని బొమ్మలు తయారవుతున్నా మనం చైనా బొమ్మలు ఎక్కువ కొంటుంటాం. షాప్కి వెళ్తే మనం కొనే బొమ్మలు చాలా చైనా బొమ్మలే అన్నమాట. సో ఆత్మ నిర్భర్ భారత్ కింద ఇండియాలోనే బొమ్మలు తయారు చేయండి, ఇండియానే బొమ్మలు ప్రపంచానికి సప్లై చేసేటట్టు చేయండి అని చెప్పి ఆయన వోకల్ ఫర్ లోకల్ అని మాట్లాడారు. అంటే అందరూ లోకల్ ప్రోడక్ట్స్, స్వదేశీయంగా తయారు చేసిన ప్రాజెక్ట్ మీదే వాటి గురించే చెప్పండి అని చెప్పి ఆయన చెప్తున్నారు అనమాట. సో మీ అందరు తెలుసు, ఇండియాలో ముఖ్యంగా మన ఆంధ్ర తెలంగాణ చూడండి, నిర్మల్ కొయ్య బొమ్మలు, ఆదిలాబాద్ జిల్లా నిర్మల్లో కొయ్య బొమ్మలు, ఏటి కొప్పాక, ఏటి కొప్పాకలో టాయ్స్, తర్వాత కొండపల్లి బొమ్మలు, కొండపల్లి బొమ్మలు చాలా అందంగా ఉంటాయి. తర్వాత చెన్న చెన్నపట్నం, చెన్నపట్న టాయ్స్ కర్ణాటక, ఇవన్నీ చాలా ఫేమస్. వీటిని చిన్న చిన్న టాయ్స్తో పిల్లలతో మనం చాలా నేర్పించవచ్చు, కానీ మనం బయట నుంచే టాయ్స్ కొనుక్కొచ్చుకుంటాం, అదే ఇదనమాట. తర్వాత ఇక్కడ మోడీ గారు ఇంకో మాట కూడా అన్నారు, ఈ మధ్య మనం యాప్ ఇన్నోవేషన్ ఛాలెంజ్ చేసాం, దానిలో చాలా మంది కీలక పాత్ర పోషించారు, ముందుకు వచ్చారని చెప్పి. అండ్ రైతులు, టీచర్స్ కూడా ఈ టైంలో చాలా బాగా వర్క్ చేశారు. ముఖ్యంగా భారతదేశంలో పంట నాటు బాగా జరిగిందంట ఈ సంవత్సరం, చాలా పెరిగిపోయిందంట. సో యావరేజ్న ఏడు శాతం పెరిగిపోయిందంట. వరి పది శాతం పంట నాటు పెరిగిందంట వరి పొలాలు. Pulses five percent, oil seeds thirteen percent, cotton three percent నాట్లు పడినాయి అంటే ఎక్కువ, అంటే ఎక్స్ట్రా పడింది అనమాట. అంటే చాలా మంది మైగ్రెంట్ లేబర్స్ వీళ్ళందరూ వాళ్ళ ఊళ్ళకి వెళ్ళిపోయి పంటలు వేసుకున్నారనమాట. అలానే టీచర్స్ కూడా కొత్త టెక్నాలజీతో అనుసంధానం చేసుకుని విద్యను అందిస్తూ ఉన్నారంట.
టీచర్స్కి టీచర్స్కి ఆయన ఒక మాట చెప్పారు. స్వతంత్ర సమరయోధుల గురించి seventy fifth year of independence రాబోతుంది కాబట్టి ట్వంటీ ట్వంటీ టూలో రెండు వేల ఇరవై రెండులో టీచర్స్ అందరినీ పిల్లలకి స్వతంత్ర సమరయోధుల గురించి టీచ్ చేయమని చెప్పారు. తర్వాత మోడీ గారు భారతదేశంలో కుక్కల గురించి కూడా మాట్లాడారు. కుక్కల జాతి, రకరకాల కుక్క జాతుల గురించి కూడా మాట్లాడారు. ఆయన ఈ మాట ఎందుకు మాట్లాడారు, ఈ కుక్కల జాతుల గురించి ఎందుకు మాట్లాడారు అనేది కూడా ఇక్కడ చాలా ఇంపార్టెంట్. ఎందుకు మాట్లాడారు అంటే భారతదేశంలో సోఫీ అనే ఒక కుక్క మన స్పెషల్ ఫ్రాంటియర్ ఫోర్స్ లో పనిచేస్తూ చాలా మంది జీవితాలు కాపాడిందంట. సోఫీ అనే ఒక కుక్క, ఆ పేరు కూడా ఆయన చెప్పారు. విదా అనే ఒక కుక్క, బ్లాక్ ర్యాబ్ లాబ్రడార్, బ్లాక్ లాబ్రడార్ సునకం అని చెప్పాలి యాక్చువల్గా. బ్లాక్ లాబ్రడార్ అనే సునకం ఆ ఇది మైన్స్ కనిపెట్టేసింది. ఆర్మీ వాళ్ళని చంపడానికి మైన్స్ పెడితే అవి కనిపెట్టేసిందంట. సో ఇదన్ ఇదంతా. సో మోడీ గారు ఏ ఏ సునక జాతి గురించి మాట్లాడారో ఒకసారి చూద్దాం. Mudhol hounds, Mudhol M U D H O L, Mudhol hounds, ఇవి కర్ణాటక మహారాష్ట్రలో ఉంటాయి. కర్ణాటక మహారాష్ట్రలో ఉంటాయంట. వీటిని మన బాంబే ప్రెసిడెన్సీలో బాగా ఎక్కువ కనపడతాయి, బాంబే ప్రెసిడెన్సీలో. తర్వాత హిమాచలీ హౌండ్స్, హిమాచలీ హౌండ్స్ హిమాలయన్ ప్రాంతంలో ఉంటాయి అన్నమాట. తర్వాత రాజపాలయం, రాజపాలయం ఇది తమిళనాడు. కన్నీ చిప్పిపరాయ్ తమిళనాడు. కొంబాయ్, సిఓఎంబిఐ, కొంబాయ్ తమిళనాడు. సో మోడీ గారు ఈ సునకాల జాతుల గురించి మాట్లాడారు ఈరోజు. సో ఈరోజు బొమ్మల గురించి మన్ కీ బాత్లో సునకాల గురించి గురించి మాట్లాడారు కాబట్టి ఈ రెండింటి మీద పూర్తి స్థాయిలో చదువుకోండి. తర్వాత మీరు చూస్తే భారతదేశంలో అంటే ఈ మధ్య ట్రాక్టర్ ఇండస్ట్రీ బాగా ముందుకెళ్తుందంట. ఈ కరోనా వైరస్ వల్ల అన్ని రకాల ఇండస్ట్రీస్ దెబ్బతింటే జూలైలో ట్రాక్టర్ ఇండస్ట్రీ దాదాపు ముప్పై ఐదు శాతం గ్రో అయిందంట జూలై నెలలోనే. సో ఆ నెలలో థర్టీ ఫైవ్ పర్సెంట్ ఇంక్రీజ్ అయింది లాస్ట్ మంత్ కంపేర్ చేస్తే. సో ట్రాక్టర్ ఇండస్ట్రీ అంటే ప్రజలు ఎక్కువ వ్యవసాయం మీద ఈ సంవత్సరం ఆధారపడుతున్నారు కాబట్టి ట్రాక్టర్ ఇండస్ట్రీ బాగా గ్రో అయింది. సో ఈరోజు లైవ్ మింట్లో ఈ ట్రాక్టర్ ఇండస్ట్రీ ఎలా పెరిగిందని చరిత్ర రాసుకుంటూ వచ్చాడనమాట. ఆ చరిత్రలో ఏముందంటే వందేళ్ల క్రితం అంటే పంతొమ్మిది వందల పద్నాలుగులో పంజాబ్లో ఈ వేస్ట్ ల్యాండ్స్ ఉంటాయి కదా, ఈ వేస్ట్ ల్యాండ్స్ని మళ్ళా పంట చేయడం కోసం ట్రాక్టర్ ఫస్ట్ టైం ఇండియాకి తీసుకొచ్చారంట. ఆ తర్వాత ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత, మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత సెంట్రల్ ట్రాక్టర్ ఆర్గనైజేషన్ అనేది మొదలైంది మనకి స్వతంత్రం వచ్చిన తర్వాత. తర్వాత పంతొమ్మిది వందల యాభై ఒకటిలో ట్రాక్టర్ ఇండస్ట్రీని కోర్ ఇండస్ట్రీగా గుర్తించి ట్రాక్టర్లు తయారు చేసే పరిశ్రమ పెట్టాలంటే ఖచ్చితంగా లైసెన్స్ తీసుకోవాలంట మనం. అయితే పంతొమ్మిది వందల అరవైలో ఈచర్ ట్రాక్టర్స్ లిమిటెడ్, తర్వాత అరవై ఐదులో మహేంద్ర మహేంద్ర వాళ్ళు ట్రాక్టర్స్ మొదలెట్టారంట. సో మనకి హరిత విప్లవం, గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత ట్రాక్టర్ డిమాండ్ బాగా పెరిగిందంట. గ్రీన్ రెవల్యూషన్ వచ్చిన తర్వాత ట్రాక్టర్ డిమాండ్ బాగా పెరిగిందనమాట. తర్వాత వ్యవసాయంలో మెషిన్స్ రావటం, మెకనైజేషన్ ఆఫ్ అగ్రికల్చర్ రావటం, ముఖ్యంగా పంతొమ్మిది వందల తొంభై ఒకటి తర్వాత ట్రాక్టర్ ఇండస్ట్రీకి కూడా లైసెన్స్లు అవసరం లేకుండా పోయింది. సో ఇప్పుడు ఇండియాలో ట్రాక్టర్ ఇండస్ట్రీ చాలా బాగా దూసుకుపోతుందంట. ఇది చాలా ఇంపార్టెంట్ న్యూస్, గుర్తుపెట్టుకోండి, ట్రాక్టర్ ఇండస్ట్రీ. తర్వాత న్యూస్, గ్రహ శకలాలు, తెలుగులో, ఇంగ్లీష్లో ఆస్ట్రాయిడ్స్ అంటాం, గ్రహ శకలాలు. సి, ఈజిప్షియన్ పిరమిడ్ ఉంటుంది కదా, గిజాన్ ఒక పిరమిడ్ ఉంది, చాలా పెద్ద పిరమిడ్. దానికన్నా డబుల్ సైజ్ ఉన్న ఒక గ్రహ శకలం ఆస్ట్రాయిడ్ ఎర్త్ ఆర్బిట్లోకి వస్తుందంట. ఇంతకుముందు నాసా వాళ్ళు ఏమనుకున్నారంటే వచ్చి ఎర్త్ ఎర్త్ని ఢీ కొట్టదేమో కొట్టుద్దేమో అని, కానీ ఆ భయం ఇప్పుడు తొలగిపోయింది. కేవలం అది ఎర్త్ ఆర్బిట్లోకే వస్తుందంట. సో నాసా వాళ్ళు ఏం చెప్పారంటే ఈజిప్షియన్ పిరమిడ్ గిజా కన్నా డబుల్ సైజులో ఉన్న, రెట్టింపు ఉన్న ఒక గ్రహ శకలం వచ్చి అపోలో ఆస్ట్రాయిడ్ టైప్లో వచ్చి భూమిని ఢీకొట్టొచ్చు అని ముందు అనుకున్నారు. భూమిని ఢీకొందో ఇది ఎర్త్ ఎర్త్ ఆర్బిట్లోకి వచ్చి పోతుందంట. ఎర్త్ ఆర్బిట్లోకి వచ్చి వెళ్ళిపోద్దంట, ఎర్త్ దగ్గరగా వచ్చి. తర్వాత ఇంకొక ఇంపార్టెంట్ న్యూస్, ఈరోజు భారతీయ చెస్ ప్లేయర్స్ చెస్ అందరు ఫస్ట్ పేజ్లో రాశారు. భారత టీం ఫిడే ఆన్లైన్ ఒలింపియాడ్ ఆడిందంట, దానిలో గోల్డ్ సంపాదించింది. భారత టీం ఫిడే ఆన్లైన్ ఒలింపియాడ్ ఆడి దానిలో గోల్డ్ సంపాదించింది. ఫస్ట్ టైము రష్యాతో కలిసి షేర్ చేసుకుని ఆడిందంట. సో ఇది చాలా గొప్ప విషయం. ముఖ్యంగా రష్యాలో చెస్ ప్లేయర్స్ చాలా తెలివిగల వాళ్ళు అనమాట. ఇప్పుడు భారతదేశంలో కూడా మనం చూస్తే విశ్వనాథ్ ఆనంద్, కోనేరు హంపి వీళ్ళందరూ కూడా ఈ మధ్య చెస్లో చాలా రాణిస్తున్నారు. ఇంకా కూడా భారత చెస్ ప్లేయర్స్ మనం ఎంకరేజ్ చేయాలి. ఓకే, ఇవన్నీ ఈరోజు ఇంపార్టెంట్ న్యూస్. ఇంకొన్ని ఇంపార్టెంట్ న్యూస్తో మళ్ళీ రేపు కలుద్దాం. Thank you.